ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే సతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దశ దశ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 నవంబర్ మాసం తులరాశి ఫలితాలు. ఈ తులరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానము, ప్రభ. ఇలా జాతక విధానములో చూసుకుంటే ఈ తులరాశి వాళ్ళు చిన్న వయసు నుంచి ఇప్పుడు వరకు చాలా వరకు కష్టపడుతూనే ఉంటారు. కానీ వీళ్ళు 10 మందికి హెల్పింగ్ చేయాలని ఒక మనస్తత్వం అనేది వీళ్ళకి చాలా వరకు ఉంటుంది. వీళ్ళు ఏదన్నా ఒక పని చెప్పారనుకోండి, ఆ పని గురించి ఎవరి పనైనా సరే అవలీలగా చేసేస్తుంటారు. పలానా పని ఉందనుకోండి, ఈ ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు ఆ పని చేయరు. పక్క వాళ్ళు, స్నేహితులు, బంధువులు, మిత్రులు ఉన్నారనుకోండి, పలానా పని చేయండి అన్నారనుకోండి, ఎంతలా పనైనా కూడా ఆ పని వాళ్ళు అవలీలగా చేసి వస్తుంటారు. ఎందుకంటే ఏలకుండా ఒక పిచ్చి ఏమిట్రా అంటే అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరు కావాలి, దాంట్లో మనం ఉండాలి, అందరిలో ఒక గుర్తింపు అనేది మనకి రావాలి. గుర్తింపు అంటే మనం పెద్ద కోటేశ్వరుడని కావాలని కాదు, మన జనాలలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఫలాని వాడు మంచివాడు అన్న ఒక బిరుదు కావాలని చాలామంది చాలా విధానాలు కష్టపడుతుంటారు. కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా చూడండి, చాలా వరకు వాళ్ళకి మంచి పేరు రావాలంటారు, కానీ వాళ్ళకి రాదు. మీరు 10 తప్పుడు పనులు చేసి ఒక మంచి పని చేశారనుకోండి, ఒక 10 తప్పుడు పనులు కాకుండా మీరు 10 మంచి పనులు చేసి ఒక తప్పుడు పని చేశారనుకోండి, అది రాదు. ఎందుకంటే ఒక పేరు రావాలన్నా ఒకటి కావాలని చాలామంది ఈ సినీ ఫీల్డ్ కానీ రాజకీయ వాళ్ళు కానీ ఒక మంచి నేమ్ రావాలి, మనం ఒక సినీ ఫీల్డ్లో మన పేరు గుర్తింపు రావాలని చాలామంది చాలా విధానాలుగా పోరాడుతుంటారు. కాబట్టి ఆ పేరు రావాలి అంటే వాళ్ళకున్న దిశ తిరగాలి కదా. మరి ఈ దిశ తిరిగేది ఇప్పుడు వీళ్ళకి మంచి దశ అనేది ఎదురవుతుంది. వీళ్ళకి ఆ దశలో అనేది వీళ్ళు ఊహించని ఈ తులరాశి వాళ్ళకి మంచి అభివృద్ధి అనేది ఇప్పుడు వీళ్ళకి స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్తో వీళ్ళు ఎక్కడో 10, 10, 10, 15 సంవత్సరాల కష్టపడిన డబ్బులు కూడా ఈ సంవత్సరంలో వీళ్ళు పూర్తి చేసేస్తారు. ఎందుకంటే ఈ టైం అలా ఉంది వాళ్ళకి, ఆ టైంలో వాళ్ళు తప్పకుండా పూర్తి చేస్తారు. కాబట్టి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యేట్టుగా కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. తీసుకునే పదార్థాలు, తీసుకునే ఆహారాలు, వాళ్ళు చేసే పొద్దున్న లేచి వాళ్ళు చేసే వాకింగ్ కానీ, వాళ్ళు చేసే యోగాలు కానీ, వాళ్ళు చేసే పనులు కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. ఇక మనం బాగుందిలే అని మనకి భగవంతుడు మనకి అన్ని విధానాలకు బాగుంది, గురువుగారు ఏదో చెప్పేశారు, మరి గురువుగారు చెప్పినట్టుగా మనం సైలాన్స్ ఇంట్లో కూర్చుందాము, కూర్చుంటే మరి అన్నీ వస్తాయని చెప్పారు కదా అని మీరు సైలాన్స్ కూర్చుంటే కాదు, కష్టే ఫలే అన్నాడు. అంటే మనం ఎంత కష్టపడితేనే అది మనకి ప్రతిఫలం అనేది ఇస్తుంది. నువ్వు సుఖాన్ని గురించి ఎదురు చూసావనుకోండి, అది నష్టానికి ఎదురు చూస్తుంది. సుఖం అనేది మనకు ఉండకూడదు. కష్టపడితేనే మనం సుఖపడతాము. ముందు కష్టపడింది మనం సుఖపడ్డాం అనుకోండి, మళ్ళీ ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ రాశి వాళ్ళకి చేయాల్సిన బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా, తర్వాత షేర్ మార్కెట్లు చేయాల్సిన కొన్ని పెట్టుబడులు మరి ఈ నెలలో వాళ్ళకి పెట్టుకోవాలి. పెట్టుకుంటే షేర్ మార్కెట్లో కొన్ని అమౌంట్లు పెట్టి కొన్ని ముందుకు వెళ్తే వీళ్ళ లైఫ్లో కొంత అభివృద్ధిగా వచ్చే యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. పెట్టుబడులు మీరు పెట్టిన దానివల్ల దానికి రెట్టింపు అయ్యే మార్గాలు కూడా ఈ నెలలో మీకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా మీకు ఈ విధంగా ఉంది. మీకు సంతాన విధానాల్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. సంతానం అంటే మీకు సంతానం వచ్చిన దాని తర్వాత వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. సంతానం అంటే వచ్చిన దాని తర్వాత మీ పిల్లలు విద్య పరంగా, వాళ్ళకి చదువు పరంగా కానీ, వాళ్ళ ఉద్యోగ పరంగా కానీ, వాళ్ళు ప్రేమించే స్త్రీ విశేషాలలో కొన్ని సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో మీరు ఇన్ని రోజులు సంపాదించుకున్న ఒక మంచి గుడ్ నేమ్ అనేది మీకు బ్యాడ్ నేమ్గా మారిపోతుంది. దాంట్లో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
మీ బాబు అనుకుంటారు, కానీ మన కొడుకైనా కూడా వాడి రాత మనం కనలేదు కదా. వాడిని మీరు కన్నారు కానీ బిడ్డలు మీరు కన్నారు కానీ బిడ్డల రాత మీరు కనలేదు కదా. మరి ఆ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా మనం కొన్ని తెలుసుకోవాలి. తెలియకోకుండా ఇక వాడు చేస్తున్నాళ్లే, మంచిగా తిరుగుతున్నాళ్లే అని అనుకుంటాం, కానీ మనం దాన్ని కనిపెట్టుకోవాలి. కంటికి తలిగే పుల్ల, కాలికి తలిగే దెబ్బ, అది మనం కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకోకుండా అబ్బాయి చదువుతూనే ఉన్నాడు, ఉద్యోగం చేస్తూనే ఉన్నాడని మనం కొంచెం అశ్రద్ధగా మనం పాటిస్తే మనకి కంటికి తగిలిగే పుల్ల, కాలికి తగిలిగే దెబ్బ మనం తెలుసుకోవాలనుకుంటే మేనుగా పిల్లల భవిష్యత్తు గురించి మనం జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళ గురించి మనం డబ్బులు ఎలా బ్యాంకీలు వేసి, ఎలా డిపాజిట్ చేసి మనం ఎంత జాగ్రత్త పడతాం. వాళ్ళు అభివృద్ధిగా రావాలి, వాళ్ళు గొప్ప వాళ్ళు కావాలి. మనకంటే చదువు లేదు, మనకంటే ఉద్యోగం అనేది అంతంత మాత్రంగా ఉంది, మన బిడ్డలు బాగా ఉండాలని ప్రతి ఒక్క మానవుడికి ఉండాల్సిన మనసులో ఉన్న భావ్యం ఇది. ఎందుకంటే చాలామంది చాలా కష్టపడుతుంటారు, వాళ్ళు ఎన్నో కష్టపడి ఎన్నో బాధలు పడుతుంటారు, కానీ ఉద్యోగాన్ని సాధించలేకోకుండా వాళ్ళు పడిపోతుంటారు. కాబట్టి ఈ ఉద్యోగం ఏ విధంగా అయినా సరే మా బిడ్డలకి రావాలి, మా బిడ్డల్ని మేము ఒక అభివృద్ధిగా చూడాలి, మా బిడ్డల్ని మేము మా కొడుకుల్ని వాళ్ళ ఒక ఉద్యోగంలో ఐఏఎస్, ఐపీఎస్, పోలీసో, లాయరో ఇలాగా ఏదో ఒక ఉద్యోగంలో అనేది వాళ్ళని చూడాలని ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు ఉంటాయి. మరి అన్ని ఆశలు ఉన్న వాళ్ళకి కొంత జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు తీసుకోకోకుండా మనం లేటుగా మనం ఆలోచన చేసామనుకోండి, దానివల్ల చాలా ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు మెయిన్గా ఏం చేస్తారంటే ఎదుటి వాళ్ళు, బంధువులు, మిత్రులు వాళ్ళని నమ్మి చాలా నష్టపోతుంటారు. ఎందువల్ల అంటే వీళ్ళు ఏ విషయమైనా కూడా యథార్థంగా చెబుతుంటారు. ఈ విధంగా చేస్తున్నాను, ఈ విధంగా వెళ్తుంది, నా ఇంట్లో ఎలా ఉంది, మాకు ఎలా ఉంది, ఎలా ఉంది, నేను ఈ ఇల్లు కడుతున్నాను, నేను ఈ బిజినెస్ చేస్తున్నాను, ఫలానా బ్యాంకులో ఇది ఉంది అని ఓపెన్గా చెబుతుంటారు. వీళ్ళు ఈ చెప్పిన విషయాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే మన మీద సూపు పడిపోతుంది. కన్ను దృష్టి ప్రభావం చాలా గొప్పది. అన్నిటికన్నా నరదిష్టి చాలా గొప్పది. నరదిష్టి కన్నా నల్లరాన బదులవుతుందంటారు. ఆ నరదిష్టి పడింది అనుకోండి, ఎంతలా పెద్ద కోటేశ్వరుడు కూడా కింద పడిపోతారు. దానివల్ల అభివృద్ధి అనేది ఉండదు. కాబట్టి బంధుమిత్రులతో మీకు చాలా ప్రమాదాలు రాబోతున్నాయి. చాలా జాగ్రత్తలు ఉండాలి.
మీ బంధువు మిత్రులతో మీరు ఏ విషయమైనా షేర్ చేసుకోవద్దండి. బంధువు మిత్రుల వల్ల మీకు చాలా ప్రమాదాలు ఉన్నాయి. మీ విషయాలని మీ దగ్గరగా వచ్చి మీ విషయాలను కొన్ని కనుక్కొని మీ విషయాలని మీకు శత్రువులతో కొన్ని చెప్పే విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మన దగ్గరే ఉంటాడు, మన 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 మనం పెట్టింది తింటాడు, మనతో ప్రశాంతంగా స్నేహంగా చేస్తాడు, మన విషయాలన్నీ వాడు చేరేస్తుంటాడు నారదుడు మాదిరిగా. కానీ అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితులైనా మీరు నమ్మొద్దండి. కాబట్టి మన దగ్గర మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి చేసేవాళ్ళు ఉంటారు, చెడు చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి అందరూ అలాగా ఉంటారు అనేది మనం అలా ఊహించుకోకూడదు. కాబట్టి మనం తెలుసుకోవాలి ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి అనేది మనం మేము తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనం అభివృద్ధిగా రాగలుగుతాం. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మేనుగా వీళ్ళకి స్త్రీ పరంగా అదృష్టపరంగా అనేది స్త్రీ నుంచి కొన్ని అదృష్ట యోగాలు కొన్ని వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అది వచ్చే భార్య రూపంలో కానీ, ఇలా సంతాన రూపమైన కానీ, వీళ్ళు ప్రేమించే విధానాల్లో కూడా కొన్ని విధానాలు కనబడుతున్నాయి. మరి వీళ్ళు ప్రేమించిన దాంట్లో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే కూడా కొన్ని కనబడుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు ప్రేమించిన వాళ్ళు కొంతమంది ఏరియా వాళ్ళ మాటలు విని వీళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఇలా ప్రేమ విఫలమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ప్రేమించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. పలాని స్త్రీని మీరు ప్రేమిస్తున్నారనుకోండి, ఆ విషయాన్ని మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో చెప్పారనుకోండి, అది మీకు మిస్ అయిపోతుంది, ఫెయిల్ అయిపోతుంది, ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఆ విధంగా కాకోకుండా మీరు ఆలోచించి వాళ్ళ దగ్గరికి ఎవరిని పంపిస్తే మనకు పని అవుతుంది, మన గురించి మంచి చెప్పేవాడిని ఎంత పంపించాలి కానీ మన గురించి చెడు చెప్పేవాళ్ళు పంపిస్తే మనం ఎంత ప్రేమించినా కూడా అది ఫెయిల్ అయిపోతుంది. అది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకొని మనం ముందడుగు వేస్తే మన జయప్రదంగా అవుతుంది. చాలామంది చూడండి, మనం ఆ విషయం కొంతమంది మనం రాయబారిగా మనం పంపించామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మనం మంచిగా ఒకే అని తలకాయ ఊపుతాడు, అక్కడ పోయిన తర్వాత మన గురించి అంత చెడుగా చెబుతుంటారు. అప్పుడు ఏమవుతుందంటే మన మీద ప్రేమ అనేది పోతుంది. అప్పుడు వాడి మీద ప్రేమ వచ్చేస్తుంటుంది. ఎందుకంటే వాడు చెప్పేశాడు కదా, ఈ విధంగా ఈ విధంగా ఉందని ఓపెన్ చెప్పేశాడు కదా, అది వీడు నిజమైన మనిషి అని అనుకుంటాడు. కానీ మనల్ని అప్పుడు నమ్మడు. ఎందుకంటే మనం నిజం చెప్పినా కూడా అబద్ధంగా కనపడుతుంటుంది. దానివల్ల కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేటికైతే కుటుంబాన్ని గురించి, ప్రేమ గురించి, లవ్ గురించి కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేటికైతే మీకు చాలా వరకు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి మీరు ముఖ్యంగా మీరు చేయాల్సిన పూజా కార్యక్రమ విధానం ఏమిటంటే, మీరు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయన పూజ చేయాలి. తప్పకుండా ఆయన పూజ చేసిన వెడల మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి మీకు వర్తిస్తుంది. తర్వాత మీరు చేయాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ మీద శని ప్రభావము 9% తిరుగుతుంది. మీకు ఆ శని ప్రభావం మీకు తగ్గాలి అంటే మీరు చేయాల్సింది నవగ్రహాలు. మనకు 9 నవగ్రహాలు. ఆ 9 నవగ్రహాలు అంటే మనకు దగ్గర ఉండాల్సిన నవగ్రహ గుళ్ళు మీరు వెళ్ళి నవగ్రహ ప్రదర్శన చేయాలి. ఆ నవగ్రహ ప్రదర్శనలు చేసి, ఆ నవగ్రహ ప్రదర్శనలు చేసేటప్పుడు 9 శనివారాలు మీరు తప్పకుండా చేయాలి. ఆ 9 శనివారాలు మీరు వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు జ్యోతి వెలిగించాలి. ఒక జ్యోతి వెలిగించి నవధాన్యములు అంటే మనకి అన్నీ కలిసి ఇస్తారన్నమాట, కొట్లో ఇస్తారు నవధాన్యములు. ఆ నవధాన్యాలు తీసుకొని దాంతోపాటు నల్లటి నువ్వులు, దాంట్లో ఒక నల్లటి గుడ్డ, దాంట్లో ఒక బెల్లం గడ్డ, అది అక్కడ సమర్పించాలి. సమర్పించి మన మనసులో ఆ శని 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 అనకూడదు, శనీశ్వర శనేశ్వర అనేది మనం పిలవాలి ఆయన్ని. శని అంటే అది మనకు రివర్స్ అయింది కాబట్టి శనేశ్వర, ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అని 9 సార్లు అనుకుంటూ తిరుగుతూనే ఉండాలి. ఇక 9 ప్రదర్శనలు తిరగాలి. తిరిగి దండం పెట్టుకొని మీరు కాళ్ళు కడుక్కొని మీరు ఇంటికి కానీ ఇంకా ఏరే గుడికి కానీ వెళ్ళాలి. మీరు కాళ్ళు కడుక్కొని ఆ గుడికి వెళ్ళి ప్రదర్శన చేసిన తర్వాత మళ్ళీ మీరు ఇంటి బయటికి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని పోవాలి. కడుక్కోకోకుండా ఏరే గుడికి కానీ ఎక్కడ కానీ పోతే మీకు దోషం ఎదురవుతుంది. దానివల్ల మీరు చేసింది ఇంకా రెట్టింపు అవుతుంది. మీరు చేసిన దానికి ఒక మార్గం పరమార్గం అనేది ఉండదు, వ్యర్థమైపోతుంది. మీరు చేసిన కష్టం వ్యర్థమైపోతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సందేహాలు కానీ, ఎలాంటి డౌట్ కానీ, ఎలాంటి విధానాలు కానీ మీ జాతక విధానం చూసి మేము చెప్పగలుగుతాము. మీ పేరు, వయసు, గోత్రనామాలు మాకు ఈ నెంబర్కి పంపించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి మేము చూసి, జాతకం చూసి మీకు ఏ దోషం ఉంది, మీరు ఏ దోషానికి ఏ చేస్తే మీకు బాగుంటుందా అనేది మేము చెప్పగలుగుతాము. మీ ఏ పూజలు చేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.